Hi friends, hello అండి అందరికీ. ఈ వీడియోలో మనం కమ్మటి రుచితో పుల్లటి టేస్ట్తో ఉన్నటువంటి మామిడికాయ పప్పు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఇప్పుడు సమ్మర్లో మనం ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాం. ఆంధ్ర స్టైల్లో అయితే ఈ విధంగా ప్రిపేర్ చేస్తాము. ఫస్ట్ అయితే ప్రెషర్ కుక్కర్ని అయితే తీసుకొని ఒక గ్లాసు కందిపప్పునైతే యాడ్ చేసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత అదే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఒక మీడియం సైజ్ ఆనియన్ని, 2 చిల్లీస్ని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న మ్యాంగోస్, ఒక మ్యాంగోనైతే పీల్ చేసుకొని ఈ విధంగా పీసెస్ని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక చిన్న టొమాటోని కూడా యాడ్ చేసుకోవాలండి. టొమాటో వేస్తే కూడా మనకి టేస్ట్ ఉంటుంది. ఇందులో మనం పులుపు కోసం చింతపండుని యూజ్ చేయము, ఓన్లీ మ్యాంగో అదేవిధంగా టొమాటో పులుపు అయితే మనకి చక్కగా సరిపోతుందండి. మ్యాంగో వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ పప్పు మనం ఎక్కువగా సమ్మర్లో చేస్తూ ఉంటాము. ఇప్పుడైతే మనం రుచికి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. కారం యాడ్ చేసుకున్న తర్వాత పప్పు మంచిగా కుక్ అవ్వడానికి మనం ఒక 2 డ్రాప్స్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ విషయం అయితే అందరికీ తెలుసు కదా. ఆయిల్ యాడ్ చేసుకుంటే పప్పు అనేది త్వరగా కుక్ అయిపోతుంది మెత్తగా. ఇప్పుడైతే మనం కుక్కర్ని అయితే చక్కగా ఈ విధంగా మూత పెట్టేసుకొని 4-5 విజిల్స్ వచ్చే వరకు కూడా మంచిగా కుక్ అయ్యేలాగా ఉంచాలండి. పప్పు మంచిగా మెత్తగా కుక్ అవడానికి ఒక మనకి 4-5 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా అయితే చక్క పప్పు అయితే మనకి ఈ విజిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఆఫ్ చేసుకొని మూత ఓపెన్ చేసి చూస్తే కనుక పప్పు అయితే ఈ విధంగా చక్కగా మెత్తగా కుక్ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడైతే మనం పప్పు గుత్తి సహాయంతో ఈ పప్పు మొత్తాన్ని కూడా చక్కగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ అనేది మనం పప్పు రుబ్బే ముందు మాత్రమే యాడ్ చేసుకోవాలి. ముందే మనం సాల్ట్ని యాడ్ చేసుకుంటే పప్పు సరిగ్గా కుక్ అవ్వదు. సో ఈ విధంగా పప్పు గుత్తితో మనం మొత్తం కూడా పప్పుని మ్యాష్ చేసేసుకొని దీనిలో మనకి కన్సిస్టెన్సీ సరిపోయే విధంగా చూసుకొని వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కూడా పప్పు ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం మనకి పప్పు ఏ కన్సిస్టెన్సీలో కావాలో ఆ విధంగా అయితే వాటర్ని పోసేసుకొని స్టవ్ పైన పెట్టుకొని మరిగించుకోవాలండి. ఒక్క 15 మినిట్స్ అయితే మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఇప్పుడైతే చక్కగా ఈ పప్పులో మరుగుతున్నటువంటి పప్పులో మనం కొత్తిమీరని కూడా ఫ్రెష్ కొత్తిమీరని ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకొని అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత పప్పు బాగా బాగా మరిగించుకోవాలండి.
ఈ మరుగుతున్న పప్పుని మనం పోపు పెట్టుకుంటే మనకి కమ్మటి రుచితో మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోతుందండి. చక్కగా పప్పు చూసారా ఎంత చక్కగా మరిగిపోయింది. ఇక్కడ నేను పలుచగా పెడుతున్నాను, కాల్స్తే మీరు చిక్కగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక పాత్రను అయితే తీసుకొని తాలింపు దినుసులు అన్నీ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, అదేవిధంగా మొత్తం ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా మనం యాడ్ చేసుకొని స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని పోపు అయితే చక్కగా వేయించుకోవాలండి. మనం ఇక్కడ కరివేపాకుతో పాటుగా నేను కొంచెం మునగాకును కూడా యాడ్ చేస్తున్నానండి. తాలింపులో మనం మునగాకు కనుక యాడ్ చేసినట్లయితే మనకి టేస్ట్తో పాటు చాలా హెల్దీ అని తెలుసు కదా. మునగాకు సపరేట్గా పచ్చడి, అదేవిధంగా పప్పులో కాకుండా ఈ విధంగా తాలింపులో కూడా యాడ్ చేసుకుంటే చాలా మంచిదండి. ఆ మరుగుతున్నటువంటి పప్పుని తాలింపులో ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే మనకి చక్కటి టేస్ట్తో పుల్లటి మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మనకి పచ్చి మామిడికాయలు చక్కగా దొరుకుతాయి కాబట్టి ఈ విధంగా అయితే పప్పు మామిడికాయ ప్రిపేర్ చేయండి ఫ్రెండ్స్. మెయిన్గా ఫెస్టివల్స్ అప్పుడు చక్కగా ఈ విధంగా పప్పు మామిడికాయ, అదేవిధంగా ఏదైనా మంచి రోటి పచ్చడి చేసుకొని ఆవకాయ లేకపోతే వేరే ఏ పచ్చడి అయినా సరే నంచుపెట్టుకుని తింటే కనుక ఆ టేస్ట్ అనేది నాన్ వెజ్ కర్రీస్ కూడా చాలా, నాన్ వెజ్ కర్రీస్ కన్నా కూడా మనకి చాలా బాగుంటుందండి. పప్పునైతే నేను పల్చగానే చేశాను, మీరు చిక్కగా కూడా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉన్నటువంటి మామిడికాయ పప్పు అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడివేడి అన్నంలో అయితే కనుక మనం ఆవకాయ వేసుకొని తింటే టేస్ట్ అనేది బాగుంటుంది. అందరూ ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి, రెసిపీ కనుక నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి, వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం ఫోన్ రిపేర్ అవ్వడం వల్ల నేనైతే వీడియోస్ పోస్ట్ చేయలేదండి. ఇప్పుడైతే రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను. Thank you for watching my video అండి. Thank you.